వర్క్ ఉంది, అదే బ్రేక్ డ్యూటీ కింద వర్క్ ఉందని బేస్మెంట్ కాదు, లిఫ్ట్లోకి వెళ్ళిన. బేస్మెంట్కి పోయి కిందకి వచ్చేసరికి ఇక్కడ ఉంటారు కదా లేడీస్ ఉన్నారు. అరే ఎందుకు అలవైనాక మనం పోదాం నేను కూడా వెయిట్ చేస్తూ ఉన్నా. ఒక ముసలామె అయింది, లోపలికి ఒక్కతే ఉంది. ఎందుకు పోయినాక మనం పోదాం, ఎందుకు పెంట అని నేను బయట ఉన్నాక బేస్మెంట్ సెకండ్ ఫ్లోర్ వరకే పోయిందో ఏమైంది, మళ్ళీ సడన్గా కిందికి వచ్చింది. కిందికి వచ్చినాక 2 సార్లు పోయింది. కానీ ఏమైందో ముసలి ఇట్లా చేస్తుంది, నా దిక్కు సీరియస్గా చూస్తుంది. అలా వేరేటోడు అంత పైకి పోయేటప్పుడు మళ్ళీ ప్రెస్ చేయొద్దు అన్నాడు. ప్రెస్ చేస్తే ఆ డోర్ ఓపెన్ అయింది. అయితే ఇంకో అతను ప్రెస్ చేసాడు. ప్రెస్ చేసే వరకు ముసలి ఇట్లా సీరియస్గా నన్ను చూస్తుంది, ఎందుకు ఓపెన్ చేసినావు అని. నేనే ఆయన వేరే అతను ఉండి ఆడిచ్చే నేనే ఓపెన్ చేసిన, నేనే చేసిన నాకు అన్నట్టు అది. ఇదేదో ఒక కథ బాగానే ఉంది, పాపం చేయకపోతే పుణ్యం, పుణ్యం చేయకపోతే పాపం తగిలినట్టు. అదే వాళ్ళ సంగతి అది ఎట్లుంటుంది కథ. ఏంటంటే నువ్వు నీ మిస్టేక్ లేకపోయినా ఎట్లనే అవుతుంది ఒక్కొక్కసారి. అందుకే మనకి లేట్ అయినా పర్లేదు కానీ కొంచెం దూరం ఉండడం బెటర్. ఎందుకంటే కొందరు అట్లా ఉంటారు, ఎందుకు తలకాయ నొప్పులు లేని పోని తలకాయ నొప్పులు పుట్టే బ్లేమ్ అవుతాం. నిన్ను ఒకటి సపోర్ట్ నీకు వచ్చి నీదే తప్పు అంటారు, నీ తప్పు అయిపోయినా నిన్నే తప్పు అంటారు. సో ఎందుకంటే నోరు మూసుకు సపోర్ట్ ఉండాలి. 10 నిమిషాలు లేట్ అయితే కొంప నీదేం లేదు, ఏదైతే ఇది అక్కడ బ్లేమ్ అయినా అనుకో ప్రతి ఒక్కడు అంటాడు. ఎందుకంటే ఇది మన కంట్రీ కాదు, మన మిస్టేక్ లేకపోతే మనం అంటే మనం వాడాల్సిందే. సో 99% వాళ్ళని అనుకోరు, మనమే అంటారు. సో అట్లా ఉంటుంది కథ. అంటే ఈ చిన్న చిన్నవి జరుగుతూనే ఉంటాయి, కానీ మన లెక్క లైట్ తీసుకోరు కదా. ఏ పొంతి అందరూ అట్లా ఉన్నది మైండ్ సెట్, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటుంది. అది మ్యాటర్. సో అది చిన్న ఇన్సిడెంట్ జరిగింది ఇంతకుముందు. అందుకే నాకు ఏమైంది తెలుసా, అరే నేను పోయిన పని ఏమో 2 నిమిషాలు అయిపోయింది. లిఫ్ట్ నుంచి కింద నుంచి సెకండ్ ఫ్లోర్ పోవడానికి, బేస్మెంట్ నుంచి సెకండ్ ఫ్లోర్ పోవడానికి 10 నిమిషాలు పట్టింది. అట్లా ఉంటుంది కథ, అట్లా ఉంటుంది ఇలా. అందుకే అనుకున్నా, అరే మరి ఇప్పుడు బై మిస్టేక్లో పోతే అరే ఎందుకు మళ్ళీ లేని పని పెంట అవుతుంది, ఎందుకని ఊరుకున్నా. సో జరుగుతాయి ఇట్లాంటి ఇన్సిడెంట్స్ చాలా జరుగుతాయి, డైలీ ప్రతి ఒక్కరికి జరుగుతాయి. వాళ్ళు ఇక కాంప్రమైజ్ అయ్యి మూసుకొని ఉండాల్సిందే, మనం ఏం చేయలేము. ఎందుకంటే వాళ్ళ కంట్రీ కాబట్టి వాళ్ళ ఇష్టం అటు ఉంటారు. మనం ఏంది అది ఏంది అని అడగడానికి ఉండదు. సో అది.